Hi friends, ఈరోజు మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. చాలామంది కొబ్బరి పువ్వు టేస్ట్ చాలా బాగుంటుందని, లైఫ్లో ఒకసారి తినాలని అంటూ ఉంటే, సరే నేను కూడా తినాలని చాలా రోజు నుంచి అనుకుంటూ ఉన్నాను. అయితే మా ఏరియాలో ఎక్కడ ఇది దొరకలేదు. అయితే ఒకరోజు నాయుడుపేటకి వెళ్తా ఉంటే నాయుడుపేటలో అయితే అమ్ముతూ ఉన్నారు కొబ్బరి పూలు. ఒకటి వచ్చేసి 50 రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. సరే వెళ్ళి ఒక 2 కాయలు అయితే తీసుకున్నాను. వాటికైతే మొలకలు వచ్చి ఉంటాయి. ఆ మొలకలు కట్ చేయించుకొని ఇంటికైతే 2 కాయలు తెచ్చాను. తర్వాత గట్టిగా ఉండే ఒక రాడ్ని తీసుకుని దాంతో చుట్టూ యొక్క టెంకాయ యొక్క డిప్పను పగలగొడుతున్నాను. ఇట్లా చుట్టూ కొట్టుకున్నట్లయితే మనకు అది చిప్పు అయితే బాగా 2 సగలుగా పగులుతుంది, లేకపోతే ఎట్లా అంటే అటు పగిలిపోతుంది, తినడానికి కూడా సరిగా రాదన్నమాట. సరే ఓపెన్ చేసి చూడండి, చూడండి ఎంత బాగుందో. మొత్తం కొబ్బరి పువ్వు అయితే మొత్తం పూసిపోయింది. లోపల అయితే వాటర్ అంతా కూడా డ్రై అయిపోయి ఫ్లవర్ లాగా పువ్వు లాగా మారిపోయింది అన్నమాట. దీన్ని కొబ్బరి పువ్వు అంటారు. చూడండి ఎంత వైట్గా ఉందో, ప్యూర్ వైట్గా ఉంది. బాగుంది చాలా, చూడడానికైతే చాలా బాగుంది. మొత్తం ఆ లోపల వాటర్ స్పేస్ అంతా కూడా కొబ్బరి పువ్వుతో నిండిపోయింది. సరే దీన్ని తిని ఎలా ఉందో టేస్ట్ చూద్దాం. ఫస్ట్ టైము ఒక స్పూన్ తీసుకుని దాన్ని అయితే చుట్టూ ఇలా తిప్పేసుకొని నీట్గా తీసుకుంటున్నాం అన్నమా. స్పూన్తో అయితే మనకు నీట్గా వస్తుందన్నమాట. పువ్వు పువ్వుగా ఇట్లా నీట్గా వచ్చేసింది చూడండి. దీన్ని ఇప్పుడు ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్తాను. చూడండి ఎంత బాగుందో చూడండి. ఓకే అండి, టేస్ట్ అయితే అదిరిపోయింది, సూపర్ ఉంది. ఇది మన తాటి గుజ్జులాగా ఉంది. ఓకే అండి, thank you, thanks for watching. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ లైక్ చేయండి, ప్లీజ్ ప్లీజ్. ఈ కొబ్బరి పువ్వు తినడం వల్ల చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. వాటిలో ముఖ్యమైనవి కొన్ని చెప్తాను, గ్యారంటీగా చూడండి, తినండి, పాటించండి. మొదటిగా వచ్చేసి వీటి తినడం వల్ల మన బాడీలో వ్యాధి నిరోధకత శక్తి పెరుగుతుంది, అంటే ఇమ్యూనిటీ పవర్ అనేది పెరుగుతుంది. నెక్స్ట్ ఇవి బాడీకి తిన్న వెంటనే ఎనర్జీని కూడా ఇస్తాయి. తర్వాత వీటిలో విటమిన్స్, ప్రోటీన్స్, మినరల్స్ అనేటివి ఎక్కువ ఉంటాయి. తర్వాత వీటిని తీసుకోవడం వల్ల బాడీలో షుగర్ లెవెల్స్ పెరిగిపోకుండా ఇన్సులిన్ సెక్రేషన్ అయితే పెంచుతూ ఉంటాయి, అంటే షుగర్ని కంట్రోల్లో వస్తాయి. తర్వాత వీటి తినడం వల్ల మన బాడీలో మంచి కొలెస్ట్రాల్ పెరుగుతుంది. బ్యాడ్ కొలెస్ట్రాల్ కాకుండా మంచి కొలెస్ట్రాల్ అయితే పెరుగుతుంది. ఈ కొలెస్ట్రాల్ మనకి శక్తిని ఇస్తుంది. థైరాయిడ్ హార్మోన్ యొక్క ఫంక్షనింగ్ని కంట్రోల్ వస్తుంది. వెయిట్ లాస్ అవ్వాలనుకుంటున్నారు, ఎవరైతే బరువు తగ్గాలనుకుంటున్నారో దానికి కూడా ఇది ఉపయోగపడుతుంది. తర్వాత ఏజ్ని కనిపించకుండా, అంటే చర్మాన్ని కొంచెం పొడిబారకుండా కొంచెం మృదువుగా ఉండేటట్టు చర్మాన్ని చేస్తుంది. తర్వాత ఇది ఒక మంచి రిచ్ డైట్ కూడా, అంటే మంచి ప్రోటీన్స్, విటమిన్స్ అన్నీ కూడా దీంట్లో ఉంటాయి. ఇలా ఈ యొక్క కొబ్బరి పువ్వు వల్ల చాలా అయితే ఉపయోగాలు ఉన్నాయి. ఖచ్చితంగా మీకు దొరికితే మళ్ళీ ట్రై చేయండి. ఓకే అండి, మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thanks for watching.